హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన వెన్నెల స్టోరీలో నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వెళ్ళే వాళ్ళని చిటిక వేసి పిలుస్తాడు నారాయణ. ఆగి వెనక్కి తిరిగి కూడా చూడరు ముగ్గురు. చూడండి, ఇదే మీరు మా ఇంటికి రావడం ఆఖరిసారి అవ్వాలి, అర్థమైందా? ఇక వెళ్ళండి అంటాడు. ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళగానే వెన్నెల కూడా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఏవండి, ఆవిడ చెప్పింది నిజమే అనిపిస్తుంది. మన అమ్మాయికి ఈ సంబంధం మంచిదిలా అనిపించడం లేదండి అంటుంది సీత. నోరు మూసుకొని పో లోపలికి. ఏంటి తెగలేస్తుంది ఈరోజు నీ నోరు, ఈ మధ్య సరిగ్గా డబ్బులు పడక అంటూ కొడతాడు. అమ్మా, ఎందుకు నువ్వు నాన్నని ఇబ్బంది పెడుతున్నావు? ప్లీజ్ నాన్న, అమ్మని కొట్టకండి, అంతా మీకు నచ్చినట్టే జరుగుతుంది అంటుంది. అది అలా పడుండమని చెప్పు మీ అమ్మకి అని అంటూ వెళ్ళిపోతాడు. బయటికొచ్చి ఫోన్ తీసి, హలో అల్లుడు గారు, విన్నారుగా, ఇక నా కూతురుతో మీ పెళ్ళికి ఎలాంటి అడ్డంకులు లేవు, సరేనా అంటాడు. హా విన్నాను మామయ్య గారు, మీకు చాలా thanks అండి అంటాడు. అయ్యో, ఎంతైనా మీరు మా అల్లుడు గారు, మనలో మనకి ఎందుకు బాబు ఇవన్నీ అంటాడు. అది మీ మంచితనం మామయ్య అని. అవును, మధ్యలో ఎవరో ఒక అబ్బాయి గొంతు వినిపించిందేంటి, ఎవరు మామయ్య అతను అని తన మనసులో సందేహాన్ని చెప్తాడు. వాడా, మా ఇంటి దగ్గరగానే వాళ్ళిల్లు, ఇద్దరు చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నారు, అంతే బాబు అంటాడు. ఓ అవునా, సరే మావయ్య, నేను మళ్ళీ రేపు చేసి మేము ఎప్పుడు వచ్చేది చెప్తాము అని ఫోన్ పెట్టేస్తాడు. వెన్నెల ఫోటోని తీసుకుని చేతిలో ఉన్న గ్లాస్లోని మందుని దానిపైన ఒబ్బుతూ, ఇంకో వారం రోజులు అంతే, ఆ తర్వాత ఈ ఫోటో బదులు నువ్వుంటావు అని వికృతంగా నవ్వుతాడు. ఆ నీ స్నేహితుడి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటూ ఎవరికో ఫోన్ చేస్తాడు. ఇక అక్కడ అర్జున్, ఏంటి నాన్న వెన్నెలని అలా వదిలేసి వచ్చేసావు అంటుంది సరోజిని. అమ్మా నువ్వే చూసావుగా, ఆంటీ మీద ప్రమాణం చేసి మరీ చెప్పింది వాళ్ళ నాన్న మాట వింటానని, ఇంకా నన్నేం చేయమంటావు చెప్పు? అయినా నేనేమంత ఈజీగా వదిలేస్తానా వెన్నెలని? ఇంకా పెళ్ళికి వారం రోజులు టైం ఉంది, నాకు ఒక్క క్షణం చాలు వెన్నెలను తీసుకురావడానికి. కానీ ఇప్పుడు మనం ఏం చెప్పినా తను వినదు, అందుకే తనకి కూడా ఆలోచించుకోవడానికి టైం ఇచ్చాను. నువ్వేమీ భయపడకు, వెన్నెల తప్పకుండా ఈ ఇంటికే వస్తుంది, సరేనా అంటాడు. కానీ అర్జున్, ఒకవేళ వెన్నెల తన నిర్ణయానికే కట్టుబడి ఉంటే ఏం చేస్తావు అంటారు చక్రధర్. నాన్న ఎందుకలా ఆలోచిస్తున్నారు అంటాడు అర్జున్.
తప్పదు నాన్న, నానానికి బొమ్మ బొరుసు ఉన్నట్టే ప్రతి విషయంలో మంచి చెడు రెండు దారులు ఉంటాయి. మనం దేనికైనా సిద్ధంగా ఉండాలి. అందుకే ముందుగా అడుగుతున్నా, చెప్పు ఏం చేస్తావు? ఒకవేళ మీరన్నదే నిజమైతే ఈ అర్జున్ ఇక ఉండడు అంటాడు. అలా అనగానే చక్రధర్ గట్టిగా అర్జున్ అని అరుస్తాడు. అవును నాన్న, వెన్నెల లేని నా జీవితం చీకటిగా మారిపోతుంది. ఆ చీకటిలో నేను ఉండలేను అంటాడు. అవునా, సరే అయితే ఒకవేళ నువ్వు అలాంటిది ఏమైనా చేసే ఉద్దేశం ఉంటే మాకు ఒక మాట చెప్పు, నీకన్నా ముందే మేము అంటున్న తన తండ్రి నోటిపై చేతిని అడ్డుపెట్టి ప్లీజ్ నాన్న మీరు అలా మాట్లాడకండి, నేను తట్టుకోలేను అంటాడు. మరి నువ్వలా మాట్లాడితే మాకు ఇంతకన్నా బాధగా ఉంటుంది అర్జున్. వెన్నెల లేకపోతే మేము లేమా? మా గురించి ఆలోచించవా? వెన్నెలని చూడరా? తన గురించి అస్సలు ఆలోచించని పట్టించుకొని తన తండ్రి ప్రాణాలు నిలపడానికి తన జీవితాన్నే పణంగా పెట్టింది. అలాంటిది నువ్వే ప్రాణంగా బ్రతికే మా కోసం మాత్రం నీకెలాంటి ఆలోచన లేదు అంటాడు చక్రధర్. లేదు నాన్న, అలా మాట్లాడకండి, నాకు మీరు వెన్నెల ముగ్గురు ముఖ్యమే అంటాడు. నీకే కాదు అర్జున్, వెన్నెల అంటే మాకు ఇష్టమే. నువ్వన్నట్టు పెళ్ళికి ఇంకా టైం ఉంది కదా, చూద్దాం. కానీ పరిస్థితులు ఎలా ఉన్నా నువ్వు మాత్రం ఎలాంటి తప్పు నిర్ణయం తీసుకోవద్దు నాన్న అంటారు. అర్జున్ భారంగా తలూపుతాడు. సరోజినికి మాత్రం వెన్నెల గురించి ఆలోచిస్తూ మనసంతా దిగులుగా అయిపోతుంది. ఇక అక్కడ వెన్నెల తన గదిలో కూర్చొని ఉంటుంది. వాళ్ళ అమ్మ తమ్ముడు వస్తారు. లైట్ కూడా వేసుకోకుండా ఇలా చీకట్లో కూర్చున్నావేంటమ్మా అని అంటుంది సీత. ఏం లేదమ్మా ఊరికే అని అంటూ తన కన్నీళ్ళు వాళ్ళమ్మకి కనిపించకుండా తుడుచుకుంటుంది. ఎందుకమ్మా అలా బాధపడుతూ ఈ పెళ్లి చేసుకోవడం అవసరమా అంటుంది సీత. చాలా అవసరం అమ్మా, మీరందరూ అసలు ఎందుకని నాన్నని తప్పు పడుతున్నారు? ఆయన ఏమీ నా జీవితాన్ని నాశనం చేయడం లేదమ్మా, ఒక తండ్రిగా తన బాధ్యతని నెరవేర్చుతున్నారు అంతే అంటుంది. అది కాదే, అసలు వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటో తెలుసుకోకుండా అమ్మా నువ్వు చెప్పినట్టు వాళ్ళ గురించి తెలుసుకోలేదని ఎందుకని అనుకుంటున్నావు? నాన్న అన్నీ తెలుసుకునే చేస్తున్నారని నాకు అనిపిస్తుంది. అయినా నీకు బాధగా ఉందేమో కానీ నాకు మాత్రం చాలా సంతోషంగా ఉందమ్మా. నా విషయంలో నాన్న తీసుకున్న మొదటి నిర్ణయం అమ్మా. ఇన్ని రోజులు నాన్న నా గురించి పట్టించుకోవడం లేదనుకున్నాను, కానీ ఈరోజు జరిగిన సంఘటనలన్నీ నా అభిప్రాయం తప్పని తెలిసేలా చేశాయి. ఏంటే నీకు తెలిసింది? నిన్ను ఇష్టం వచ్చినట్టుగా కొట్టి నీ మీద నిందలు వేసి నిన్ను బలవంతంగా పెళ్ళికి ఒప్పించారు. అయినా ఇంకా నువ్వు మీ నాన్నని వెనకేసుకొస్తున్నావే పిచ్చిదానా, మరీ ఇంత మంచిదనం పనికిరాదే అంటుంది. అమ్మా నువ్వు అన్నట్టు నన్ను కొట్టారు, ఎందుకని? తన కూతురు అనే హక్కుతోనే కదా నా మీద నిందలు వేశారు అంటున్నావు. ఎందుకు? తన కూతురు తప్పు చేయకూడదు అనే కదా బలవంతంగా పెళ్ళికి ఒప్పించారు అంటున్నావు. ఎందుకు? నా జీవితం బాగుండాలనే కా ఇవన్నీ చేస్తున్నారంటే నన్ను తన కూతురుగా ఒప్పుకున్నట్టే కదమ్మా.
ఆయన మనసులో నాకు రవ్వంత స్థానం ఇచ్చినా చాలమ్మా, ఈ పెళ్ళేంటి, నా ప్రాణాలు ఇవ్వడానికైనా నేను సిద్ధమే అంటుంది. ఎందుకే ఆయన అంటే అంత ఇష్టం, నీకేం చేశారని? నాకు జన్మనిచ్చారమ్మా, ఇంతకన్నా ఇంకేం చేయాలి, అయినా నాకు ఏదైనా చెయ్యాలన్న నాన్న అంటుంది. ఇప్పటి వరకు బయట తలుపు దగ్గర నిలబడి వీళ్ళ మాటలు విన్న నారాయణకి మొదటిసారిగా వెన్నెలపైన ప్రేమ కలుగుతుంది. తను ఇంతలా ద్వేషిస్తున్న తన కూతురు మాత్రం తనను తీసుకెళ్లి ఆకాశంలో నిలబెట్టింది. చిన్నప్పటి నుంచి వెన్నెల పట్ల తన ప్రవర్తన గుర్తు తెచ్చుకొని తెలియకుండానే అతని కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మరి నీ చదువు సంగతి ఏంటి అని అడుగుతుంది సీత. అమ్మా, ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి అంటారుగా, అలానే నాకు నాన్న కావాలి, అందుకే చదువుని వదులుకున్నాను అంటుంది. అన్నీ విన్న నారాయణ తెలియకుండానే తన కూతురు విషయంలో తీసుకున్న నిర్ణయం అసలు మంచిదా కాదా అనే సందిగ్ధంలో పడతాడు. తన మాటకు విలువిచ్చిన కూతురికి తన చదువుని బహుమతిగా ఇవ్వాలనిపిస్తుంది. వెంటనే వియ్యాల వారింటికి బయలుదేరుతాడు. దారిలో అవును అసలు వాళ్ళ గురించి ఎవరినైనా అడిగితే ఒక్కసారి అని అనుకుని వాళ్ళ ఇంటి దగ్గరలోని వాళ్ళని తను పలానా అని చెప్పకుండా మామూలుగా మాట్లాడుతున్నట్టుగా వాళ్ళ గురించి వివరాలు కనుక్కుంటాడు. అందరూ వాళ్ళ గురించి మంచిగా చెప్పడంతో వెన్నెల విషయంలో తన ఈ పెళ్లి నిర్ణయం మంచిదని ఆనందపడతాడు. నారాయణ అక్కడి నుంచి వెళ్ళగానే వాళ్ళు అరేంజ్ చేసిన మనిషి వాళ్ళకు ఫోన్ చేసి, సార్ మీరు చెప్పినట్టే మన మనుషులని మీ పొరుగింటి వాళ్ళుగా అతనితో మాట్లాడించాను అని చెప్తాడు. వెరీ గుడ్, అతనికి ఏమీ అనుమానం రాలేదు కదా అంటాడు. లేదు సార్, మన వాళ్ళు చెప్పిన మాటలు అతను పూర్తిగా నమ్మాడు, మీకు ఇంకెలాంటి సమస్య లేదు అని చెప్తాడు. సరే మళ్ళీ అవసరం పడితే ఫోన్ చేస్తాను, డబ్బులు నీ అకౌంట్లోకి వచ్చేస్తాయి, అక్కడ నీ మనుషులందరినీ తీసుకొని వెంటనే వెళ్ళిపో అంటాడు ఫోన్లో వ్యక్తి. అలాగే సార్, మళ్ళీ ఎలాంటి అవసరం ఉన్నా వెంటనే ఫోన్ చేయండి అని చెప్పి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి ఆ మనిషి. నాకు తెలుసు మామ, నువ్వు ఏం మాట్లాడకుండా వెళ్ళినప్పుడే నాకు ఇలాంటిదేదో జరుగుతుందని అనుమానం వచ్చి నా జాగ్రత్తలో నేనున్నాను అని అనుకుంటాడు. వెంటనే కిందికి వెళ్ళి నారాయణ వస్తున్నాడని చెప్పి జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తాడు. రే అసలు ఎందుకురా ఇదంతా, అవసరమా మనకి అంటుంది అతని తల్లి. అమ్మా నేను నీకు అన్నీ ముందే చెప్పానుగా, ఇది నా చెల్లెలి జీవితానికి సంబంధించిన విషయం అంటాడు. ఇంకా ఆవిడ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. నారాయణ రాగానే అతన్ని సాదరంగా ఆహ్వానించి లోపలికి తీసుకెళ్తారు. ఇంతకుముందు ఒకసారి వచ్చినా అప్పుడు అంతగా గమనించలేదు, కానీ ఇల్లు ఇంద్రభవనంలా ఉంది అని అనుకుంటాడు. చెప్పండి మావయ్య ఏం తీసుకుంటారో అని అడిగి ఏదైనా ముఖ్య విషయమా అని అడుగుతాడు.
అది బాబు అని చేతులు నలుపుకుంటున్న నారాయణని చూసి ఏం పర్వాలేదు, ఏదైనా మాతో చెప్పొచ్చు అంటాడు. ఇంతలో అతని తల్లి రావడంతో ఆమెకి వినయంగా నమస్కారం చేస్తాడు నారాయణ. ఆవిడ కళ్ళతోనే సైగ చేసి సోఫాలో కాలు మీద కాలేసి కూర్చుంటుంది. అమ్మ కూడా వచ్చేసిందిగా, ఇక మీరు ధైర్యంగా చెప్పండి అంటాడు. డబ్బులు ఇంకా కావాలా అంటాడు పొగరుగా అతని తల్లి. లేదండి, నాకు అసలు ఏ డబ్బులు వద్దు, అది చెప్పడానికే వచ్చాను అంటాడు. ఆవిడ ఆశ్చర్యంగా, ఏంటి డబ్బులు వద్దా, ఇంతకు ముందేగా నీ కొడుకు చదువుకి కావాలని అడిగావు అంటుంది. అవునండి అడిగాను, కానీ దాని కారణంగా నా కూతురు తన అత్తారింటిలో చులకన కావడం నాకు ఇష్టం లేదు అంటాడు. ఆ మాటకి వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటారు. అయ్యో మావయ్య, అది చులకన ఎలా అవుతుంది, మీ ఇంటికి అల్లుడంటే మీ బాధ్యతలను కూడా పంచుకోవాలనే అనుకున్నాను, అంతేకాని నా భార్యను తక్కువ చేయాలనుకోలేదు అంటాడు. అది మీ మంచితనం బాబు, కాదంటున్నందుకు మన్నించండి అంటాడు. పర్వాలేదు మావయ్య అంటాడు. అది బాబు ఇంకో విషయం మాట్లాడాలి నా కూతురు గురించి అంటాడు. ఆ చెప్పండి అంటాడు. బాబు నా కూతురు చిన్నప్పటి నుంచి చాలా బాగా చదువుతుంది, టెన్త్ క్లాస్లో ఈ జిల్లాకే ఫస్ట్ వచ్చింది అంటాడు గర్వంగా. తనకి ఐఏఎస్ చదవాలని కోరిక, అందుకని పెళ్లి తర్వాత దాని చదువుని అంగీకరించండి చాలు అంటాడు. ఆ మాటకి అతని తల్లి కోపంగా ఏదో మాట్లాడేలోపు అతను సైగ చేస్తాడు. దాంతో ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. అయ్యో తప్పకుండా మావయ్య, నా భార్య కలెక్టర్ అంటే నాకు కూడా చాలా సంతోషం అంటాడు. చాలు బాబు ఈ మాట, ఇంకా నా మనసులో ఎలాంటి దిగులు లేదు అని రేపు తొందరగా వచ్చేయండి అని చెప్పి ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నారాయణ వెళ్ళగానే అతని తల్లి గౌతమ్ అని గట్టిగా అరుస్తుంది. ఏమైంది మా అంత కోపంగా ఉన్నావు, కొంచెం ఈ వాటర్ తాగి కూల్ అవ్వు అంటాడు. అసలేంట్రా ఇదంతా, మనమేంటి మన లెవెల్ ఏంటి, పోయింది వాళ్ళతో సంబంధం ఏంటి, మళ్ళీ మనం ఏం చేయాలో కూడా వాడే చెప్తున్నాడు, ఏంట్రా ఇది అంటుంది. అమ్మా ఎందుకంత ఆలోచించే టైం వేస్ట్ చేసుకుంటున్నావు, నేనున్నాను కదమ్మా, నువ్వు అలా చూస్తూ ఉండు అంటే నిజంగానే దాన్ని చదివిస్తావా, ఆ చదువు కారణంగానే కదరా మీ చెల్లి ఇప్పుడు ఇలా పడి ఉంది అని మంచంపై పడి ఉన్న కూతుర్ని చూస్తుంది. నేనెలా మర్చిపోతానమ్మా, చెల్లి కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకి బదులు తప్పకుండా తీర్చుకుంటాను. ఒక్కసారి దాంతో పెళ్ళి అవని, అప్పుడు ప్రత్యక్ష నరకం అంటే ఏంటో చూపిస్తాను. చెల్లిని స్థితికి తీసుకొచ్చిన దాన్ని చంపడం కాదమ్మా, అంతకు మించి బహుమానం ఇస్తాను అని అంటాడు. ఇక నారాయణ సంతోషంలో కొన్ని స్వీట్స్ తీసుకుని వెళ్తాడు ఇంటికి. తను వెళ్ళేసరికి సీత ఎదురు చూస్తూ ఉంటుంది. రాగానే ఎక్కడికి వెళ్ళారండి ఇంతసేపు అని అంటుంది. ఎక్కడికైతే నీకెందుకు అని అయినా ఓ తెగ బాధపడిపోతున్నావు కదా, వాళ్ళు ఎలాంటి వాళ్ళు పెళ్లి కుదురు చేశారు అని, అందుకే వాళ్ళ గురించి కనుక్కునే వచ్చా అంటాడు.
నిజమా అండి? తెలిసిందా వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటుంది. ఆ తెలిసింది, చాలా మంచి వాళ్ళు, నీ కూతుర్ని చాలా బాగా చూసుకుంటారు. నీకు తెలుసా వాళ్ళది ఎంత పెద్ద ఇల్లో, అలానే ఇంటి నిండా పని మనుషులు ఉన్నారు. నీ కూతురేమీ కష్టపడనక్కర్లేదు, అన్నింటికీ మంచి అబ్బాయి బంగారం అంటాడు. ఆ మాటలకి సీత మనసు కుదుట పడుతుంది. ఆ ఇంకో విషయం, నా గురించి ఎవ్వరూ త్యాగాలు చేయక్కర్లేదని చెప్పు, వాళ్ళు తనని పెళ్లి తర్వాత చదివించడానికి కూడా ఒప్పుకున్నారు అంటాడు. ఏంటండి మీరు అనేది, నిజంగా అది చదువుకుంటుందా అంటుంది సీత ఆ మాటలని నమ్మలేనట్టుగా. నాకేమీ అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు, ఇప్పుడే ఈ విషయం వాళ్ళతో మాట్లాడొచ్చాను అంటాడు. దాంతో సీతకి ఆనందంతో మాటలు రావడం లేదు. గదిలో నుండి వీళ్ళ మాటలు వింటున్న వెన్నెల ఇక ఉండలేక సంతోషంతో వచ్చి తన తండ్రిని హత్తుకుంటుంది. ఆ చర్యకు సీత విరాట్లు షాక్ అయి చూస్తే నారాయణ మాత్రం కదలకుండా అలానే ఉండిపోతాడు. Thanks నాన్న, thank you so much అంటూ గట్టిగా పట్టుకొని ఏడుస్తుంది. వెన్నెల కన్నీళ్ళు తన గుండెలపై పడి స్పృహలోకి వస్తాడు నారాయణ. రెండు చేతులతో వెన్నెలను దూరంగా నెట్టి, సీత ఏంటిది, ఎప్పుడు లేనిది కొత్తగా, అయినా నేనేమీ అంత గొప్ప పని చేయలేదు, నా నిర్ణయానికి తను గౌరవించింది, అందుకే తను చదువు ఆపేశాను అని ఏడుపు నాకు నా కొడుకుకి తగలకుండా జాగ్రత్త పడ్డాను అంతే. చెప్పు నీ కూతురికి నాకు దూరంగా ఉండమని అని అంటూ అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడే ఉంటే ఎక్కడ వెన్నెలని కన్నీళ్ళని చూసి బయటపడతానేమోనని భయంతో వెళ్ళిపోతాడు. నారాయణ అక్కడి నుంచి వెళ్ళగానే, చూసావా అమ్మా, నేను చెప్తే నమ్మలేదు, ఇప్పటికైనా తెలిసిందా నాన్న గురించి అంటుంది. అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే, నాకు ఇంకా ఏ బెంగ లేదు తల్లి అంటూ తన తల నిమురుతూ, మీ నాన్న మొదటిసారిగా ఒక మంచి పని చేశారు, ఎప్పుడూ సంతోషంగా ఉండు తల్లి అంటుంది. విరాట్ కూడా దగ్గరకు వచ్చి నాకు కూడా సంతోషంగా ఉందక్క అంటాడు. నారాయణ బయటకు వెళ్ళి, ఛ, ఎన్ని రోజులు నేనేమి కోల్పోయానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నా తల్లి తర్వాత అంత ప్రేమ ఈరోజు నా కూతురి స్పర్శలో దొరికింది. నేను ఎంత కఠినంగా ప్రవర్తించాను తన విషయంలో. లేదు, ఇక ఎప్పటి నుంచైనా నా కూతుర్ని ప్రేమగా చూసుకోవాలి. ఏంటో నేను ఇన్ని రోజులు నా కూతురు విలువ తెలియక నా ప్రేమకి బదులుగా బాధనిచ్చాను. ఇప్పుడు నాకు తెలిసే సమయానికి తను నా దగ్గర ఉండకుండా వెళ్ళిపోతుంది అని అనుకుంటాడు. అలా ఆలోచిస్తూనే చక్రధర్ వాళ్ళ ఇంటి వైపు చూస్తాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.